రఘురామకృష్ణరాజు గారు ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్. వాస్తవానికి స్పీకర్ హోదాలో ఉన్న వాళ్ళు రాజకీయాలకు సంబంధించి ఆరోపణలు, విమర్శలు చేయడం చాలా అరుదుగా ఉంటుంది. కానీ రఘురామకృష్ణరాజు గారు మాత్రం ఎక్కడా తగ్గట్లేదు. నిన్న Pawan కళ్యాణ్ విషయంలో మాట్లాడినా, మళ్ళీ తాజాగా జగన్మోహన్ రెడ్డి విషయం మాట్లాడినా, ఇప్పుడు కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే మొదటి నుంచి కూడా రఘురామకృష్ణరాజు గారు వ్యంగ్యాస్త్రాలు సంధించడం, అప్పట్లో రచ్చబండ పేరుతో మా Jagan అంటూనే Jagan ని ఏ రకంగా విమర్శించేవారో, ఏ రకంగా ఆయన్ని క్రిటిసైజ్ చేసేవారో అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు తాజాగా Jagan మరో 3.5 ఏళ్ళు ఆగితే ప్రతిపక్ష హోదా వస్తుంది అంటూ ఆయన కొన్ని సంచలన కామెంట్స్ అయితే చేశారు. ప్రతిపక్ష హోదా కావాలంటే Jagan మరో 3.5 ఏళ్ళు ఆగాల్సిందే అంటూ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ఎద్దేవా చేశారు. విశాఖలోని బీజేపీ ఆఫీస్ మీటింగ్కి సంబంధించి ఆయన ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. విశాఖ ఉత్తర ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుతో కలిసి 9 లక్షల చెక్కులను బాధితులకు అందజేశారు. ఈ నేపథ్యంలోనే Jagan అసెంబ్లీలో ప్రజల సమస్యలను ప్రస్తావించాలి తప్ప ఇంట్లో ఉంటూ నిందలు వేయడం సమంజసం కాదు. భీమవరం డిఎస్పీపై నాకు ఫిర్యాదులేమీ రాలేదు, నా అభిప్రాయం చెప్పాను అంతే. నా పరిధిలో ఉన్న అధికారి పనితీరు తెలుసు కాబట్టి సమర్థించాను. దీనిపై ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ అభిమానులు నన్ను అపార్థం చేసుకున్నారు. నాకు వచ్చిన సమాచారం తప్పు కావచ్చు, Pawan కళ్యాణ్కి వచ్చిన ఫిర్యాదులు సరైనవి కావచ్చు అనే విషయాలు విచారణలో తేలుతాయి అంటూ చెప్పుకొచ్చారు. మొత్తానికి ఇక్కడ ఓకే రెండు అంశాల మీద క్లారిటీ ఇచ్చేశారు, Pawan కళ్యాణ్ సంబంధించి అలాగే Jagan గారిని ఉద్దేశిస్తూ కూడా. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఒప్పుకున్నారనమాట. అంటే ఇప్పుడు 11 స్థానాలు వచ్చి ఆయన ప్రతిపక్ష హోదా దక్కించుకోలేదు. ప్రతిపక్ష హోదా కావాలంటే మినిమం 18 స్థానాలు రావాలి. అంటే రేపు ఎన్నికల్లో Jagan కి స్థానాలు పెరుగుతాయి అని అంగీకరించారు. ఇది ఇక్కడ వైసీపీ నేతలు సంతోషించాలా, లేదంటే మళ్ళీ కూడా ప్రతిపక్షంలోనే ఉంటారు, అయితే ఈసారి ప్రతిపక్ష హోదా అయితే వస్తుంది, మా కూటమి సీట్లు తగ్గుతాయని ఏమన్నా చెప్తున్నారా? మరి ఆయన మాటల వెనక ఆంతర్యం ఏంటనేది ఇంకా భవిష్యత్తులో మళ్ళీ ఒకసారి ఆయనే చెప్పాలి.